మాయాపురం రాజు రఘునందనుడు. అతను అత్యంత క్రూరుడు, స్వార్థపరుడు. తనకేదైనా కావాలని కోరుకున్నది దక్కకపోతే ఎంత దూరమైనా వెళ్తాడు. ఒకరోజు రామాపురం రాజు రఘునందన మహారాజును భోజనానికి ఆహ్వానించాడు. గుర్రం మీద రామాపురం వైపు వెళ్లే దారిలో ఆ రాజ్యాన్ని చూసి ఆయన మనసు పులకిస్తుంది. రఘునందనుడు రామాపురం రాజ్యంలోకి ప్రవేశించిన తర్వాత ఆ దేశపు రాజు ఎదురొచ్చి ఆహ్వానిస్తాడు. రాజమహల్లో ఒక గదిలో రామాపురం రాజు నాన్నగారి చిత్రపటానికి దిగువన ఒక ముత్యం మెరుస్తుండడం గమనిస్తాడు రఘునందనుడు.
మిత్రమా, ఈ మణి ఎక్కడిది?
మేము ఇక్కడ ఉన్నామంటే కారణం ఈ మణి. ఇది మా పూర్వీకుల నుండి వచ్చినది. దీనివలన మా కుటుంబానికి మరణం అనేది లేకుండా చేసింది. ఇది అదృష్టమణి. ఎవరైనా దీనిని పొందితే వారికి అష్టైశ్వర్యాలు వస్తాయంటారు. మా నాన్నగారు చెప్పేవారు.
రాజు కళ్లల్లో మణి ప్రతిబింబిస్తుంది. అతడి మనసు దానిపైనే ఉంటుంది.
ఏమైంది మిత్రమా?
మిత్రమా, నాకు అలాంటి మనే కావాలి.
అది కష్టం మిత్రమా. తరతరాలుగా మా కుటుంబానికి వస్తున్న మణి అది.
అయితే నాకు అదే కావాలి.
మిత్రమా!
రాజు పక్కన ఉన్న కత్తిని తీసుకుని రామాపురం రాజు తలాడించిన ఆ మణిని పట్టుకుని ఉన్న తలను నరికివేస్తాడు. ఆ తల గాల్లోకి ఎగిరిపడి మణి ఉన్న ప్రదేశంలో పడుతుంది. ఆ మణి నెమ్మదిగా రాజు చేతిలోకి జారుతుంది.
<laughs> నేను కావాలనుకున్నది నాకు దక్కే తీరాలి. లేదు అనే మాట వినపడకూడదు. <laughs>
రాజు మణిని తీసుకుని గట్టిగా నవ్వుకుంటూ తన రాజ్యానికి బయలుదేరుతాడు. వెనుక రామాపురం రాజ్యం అగ్నిలో మండుతున్నట్లు కనిపిస్తుంది. ప్రశాంతమైన ఉదయం. మాయాపురం గ్రామం పొలిమేరలో పచ్చని పొలాలపై సూర్యరశ్మి పడుతుంది. చిన్న వాగు ప్రశాంతంగా ప్రవహిస్తోంది. దూరంగా ఆవుల మందకి కాపలా ఉండే రుద్రుడు నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఉడతని కాపాడుతూ ఉంటాడు. అతని ముఖంలో అమాయకత్వం, స్వచ్ఛత కలగలిపి కనిపిస్తున్నాయి.
హా, సమయానికి నేను ఇక్కడున్నాను కాబట్టే సరిపోయింది. లేదంటే నిన్నెవరు కాపాడతారు? పో, ఇక నుంచైనా కుదురుగా ఉండు.
అని ఆ ఉడతకి చెప్తాడు. ఇంతలో అకస్మాత్తుగా ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన మెరుపు కనిపిస్తుంది. అది వేగంగా కిందికి దిగి వస్తుంది. రుద్రుడు ఆశ్చర్యంగా తలెత్తి చూస్తాడు. మెరుపు ప్రకాశం పెరుగుతుంది. అతని కళ్లను మిరుమిట్లు గొలిపిస్తుంది.
ఇదేంటి? ఆకాశం నుంచి దిగి వస్తుందేంటి? ఆకాశం విరిగిపడట్లేదు కదా? ఇంత మెరుపుతూ ఉందేంటి? ఏ అడవి మృగం కూడా ఇంత ప్రకాశంగా ఉండదు కదా!
మెరుపు మాయం కాగానే దాని స్థానంలో ఒక అద్భుతమైన నెమలి నేలపై కాలు మోపుతుంది. దాని ఈకలు సూర్యకాంతి రంగులో మారుస్తూ వజ్రాల్లా మెరుస్తున్నాయి. దాని ప్రతి అడుగులో చిన్న చిన్న రత్నాలు నేలపై ఏర్పడతాయి. నేల రత్నాలతో మెరుస్తుంది.
నెమలి! అద్భుతం! నేనెప్పుడూ ఇలాంటి నెమలిని అసలు చూడనేలేదు.
నెమలి తన అందమైన తోకను విప్పుతుంది. దాని ఈకల నుండి వజ్రాలు ధారాళంగా రాలిపడతాయి. రుద్రుడు నమ్మలేనట్టు తన కళ్ళను తుడుచుకొని చూస్తాడు.
ఆ! అమ్మో! ఇది నిజంగానే రత్నాలు! ఇది అద్భుతమైన పక్షి!
నెమలి ప్రశాంతంగా రుద్రుడివైపు చూస్తుంది. దాని కళ్ళల్లో ఒక దైవిక తేజస్సు, లోతైన ప్రశాంతత కనిపిస్తాయి. ఆ చూపు రుద్రుడి మనసుకు ఏదో తెలియని శాంతిని నింపుతుంది.
ఆహా! ఈ నెమలి చూపు ఎంత ప్రశాంతంగా ఉందో! ఎంత పవిత్రంగా ఉందో!
కొద్దిసేపటికి నెమలి నెమ్మదిగా అక్కడి నుండి ఎగురుతుంది. ఆకాశంలోకి దూసుకుపోతుంది. రుద్రుడు అది వెళ్ళినవైపు చూస్తూ ఉండిపోతాడు. అతను లేచి ఆ రత్నాలను తీసుకుని ఊరిలోకి వెళదామనుకుంటాడు.
ఆ! ఇది నిజమైన రత్నాలే! ఈ అద్భుతమైన నెమలి గురించి అందరికీ చెప్పాలి. ఇది మన మాయాపురానికి దేవుడిచ్చిన వరం.
అతను ఆ రత్నాలలో ఒక్కటి కూడా తీసుకోకుండా గ్రామం వైపు పరిగెత్తుతాడు. అతని ముఖంలో ఆనందం, ఉత్సాహం తప్ప దురాశ లేదు. అదే రోజు సాయంత్రం గ్రామ కూడలిలో జనం గుమికూడి ఉన్నారు. వారి చేతుల్లో నెమలి వదిలి వెళ్ళిన రత్నాలు ఉన్నాయి. వారి కళ్ళల్లో ఆశ్చర్యం, సంతోషం కనిపిస్తున్నాయి.
అబ్బా! ఈ అద్భుతమైన నెమలి గురించి విన్నారా? ఈకలతో రత్నాలు కురిపించిందంట. నా చేతిలో చూడు, ఊరి నిండా ఇవే రత్నాలు.
అవును, నేను కూడా చూశాను. ఇదిగో, ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటిది చూడలేదు. ఇది దేవుడిచ్చిన వరం. మనకు అదృష్టం పట్టింది.
గ్రామ పెద్ద తన అనుభవంతో, తెలివితేటలతో ప్రశాంతంగా అక్కడ నిలబడి ఉంటారు.
అందరికీ చెప్తున్నా, ఇది నిజంగా మన ఊరి దేవత పంపిన పక్షి. ఇది మన గ్రామానికి సంపదను తీసుకొచ్చింది. ఈ అదృష్టాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి.
ఇంతలో రుద్రుడు అక్కడికి వస్తాడు. అతనిలో ఆనందం.
పెద్దలారా, ఇది కేవలం రత్నాలిచ్చే పక్షి మాత్రమే కాదు. ఇదేదో దేవతాశక్తి. కానీ మనకి రత్నాలివ్వడం కోసమే పంపించిన పక్షిలా అనిపించట్లేదు. దాని కళ్ళల్లో ఏదో తెలియని దైవిక తేజస్సుంది.
ఏదో ఒక గొప్ప కారణంతోనే అది ఇక్కడికి వచ్చిందని నాకనిపిస్తోంది.
దురాశగల ధనవంతుడైన వ్యాపారి రుద్రుడి మాటలను కొట్టిపడేస్తూ నవ్వుతాడు. అతని కళ్ళల్లో రత్నాలపై ఆశ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
<laughs> శాంతా నీ బొంద! ఈ కాలంలో శాంతి ప్రశాంతత నీ పొట్ట నింపుతాయా? రుద్రా, ఆకలి తీరుతుందా? ఈ రత్నాలను చూడు. ఇవి నువ్వు చెప్పే శాంతి కంటే గొప్పవి. మనకు కావలసింది ఈ రత్నాలు. ఆ నెమలిని బంధిస్తే దాని రత్నాలన్నీ మన సొంతమవుతాయి. అప్పుడు మన గ్రామం మన రాజ్యంలోనే సంపన్న ఊరవుతుంది. రాజుగారు కూడా మనల్ని గౌరవిస్తారు.
మాధవ్ చెప్పింది నిజమే. దానిని పట్టుకుంటే మనం ఇంకెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మన పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వెయ్యొచ్చు.
అవును, దానిని బంధించి ఒక బోన్లో పెడదాం. రోజూ రత్నాలు తీసుకుందాం. రాజుగారికి కూడా కొన్ని రత్నాలిచ్చి మిగిలినవి మనమే ఉంచుకుందాం.
వద్దు, ఇది తప్పు. ఇలాంటి దివ్యమైన జీవిని బంధించడం పాపం. అది మనకు వరంలా వచ్చింది. దాన్ని స్వేచ్ఛను హరించకూడదు. దానిని దైవంగా పూజించాలి గాని బంధించకూడదు. దానిని బంధిస్తే మనకు మంచి జరగదు. శాపమే తగులుతుంది. అది అడవి తల్లికే సొంతం. దాన్ని అలాగే వదిలేద్దాం.
<laughs> అబ్బో, వచ్చాడండి పెద్ద ధర్మాత్ముడు. నీకు ఈ రత్నాల విలువ తెలియదు కాబట్టే ఇలా మాట్లాడుతున్నావు. నీకు అవి రాళ్ళుగా కనిపించవచ్చు, కానీ మాకవి బంగారు రాసులు. <laughs>
రుద్రుడి ముఖంలో ఆందోళన కనిపిస్తూ ఉంటుంది.
రుద్రుడు చెప్పిన దానిలో కూడా కొంత నిజముంది. దైవికమైన వాటితో ఆడుకోవటం మంచిది కాదు. కాని దాని నుండి మన గ్రామానికి లాభం చేకూరితే తప్పులేదు. ముందుగా దానిని పట్టుకోవటానికి ప్రయత్నిద్దాం. కాని దానికి హాని చేయకూడదు.
అందరూ నెమలిని పట్టుకోవడానికి పన్నాగాలు వేయడం మొదలుపెడతారు. రుద్రుడు నిరాశగా, ఆందోళనగా వారిని చూస్తాడు. అతని మనసులో నెమలి క్షేమం పట్ల ఆందోళన నిండిపోయింది. కొన్ని రోజులకు మాయాపురం గ్రామానికి వెలుపల పెద్ద పొలాల మధ్య గ్రామస్తులు మాధవ్ నాయకత్వంలో నెమలిని బంధించడానికి ఒక పెద్ద వల, కొన్ని ఉచ్చులు ఎంతో ఉత్సాహంగా ఏర్పాటు చేస్తున్నారు.
మ్మ్, తొందరగా పని చూడండి. ఈసారి అది మన చేతికి చిక్కి తీరాలి. దాన్ని పట్టుకుంటేనే మనం మళ్ళీ మన ఊరిలో అడుగు పెట్టేది. ఎవరు అడ్డొచ్చినా లెక్క చేయొద్దు.
దూరం నుండి అపూర్వ నెమలి కనిపించి ప్రశాంతంగా నేలపై రత్నాలను సృష్టిస్తుంది. ప్రజలు దానివైపు చూస్తూ ఉన్నారు. దాని దైవిక సౌందర్యం వారిని మంత్రముగ్ధులను చేస్తోంది.
ఎంతందంగా ఉందో! ఒక్కసారి మాకు చిక్కవే, నీకు పుణ్యం ఉంటాది.
మాధవ్ మనుషులు ఆ నెమలిని తరుముతూ వస్తారు. అనుకోకుండా ఆ నెమలి మాధవ్ ఏర్పాటు చేసిన ఉచ్చులో చిక్కుకుంటుంది. అది భయంతో గట్టిగా అరుస్తుంది. గ్రామస్తులు ఆనందంతో కేకలు వేస్తారు.
చిక్కిపోయింది! నెమలి చిక్కిపోయింది! మన పంట పండింది! ఇక మన రాత మారిపోయినట్టే!
<laughs> చెప్పాను కదా, అది మనకే దక్కుతుందని. ముందు దానికి మత్తు మందు ఇవ్వండి. దాన్ని పట్టుకొని వీలైనంత తొందరగా ఊరికి పోదాం.
మాధవ్, అతని అనుచరులు నెమలికి మత్తుమందు ఇవ్వడానికి దాని దగ్గరకు వెళ్తారు. వాళ్ళు దానికి మందు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఇంతలో రుద్రుడు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి,
ఆపండి! దాన్ని వదిలేయండి! దానిని బంధించే హక్కు మీకు లేదు.
హే, నువ్వెవర్రా మాకు చెప్పడానికి? నువ్వేమైనా ఈ అడవికి రాజువా, లేకపోతే ఈ రాజ్యానికి రాజువా? ఓ రకంగా నేను చేసేది కూడా మంచేరా. దీనివల్ల మన గ్రామానికి ఎంత మేలు జరుగుతుందో తెలుసా? కోటాను కోట్ల ధనం మన ఊరి సొంతమవుతుంది. నువ్వు నీ పనికి మాలిన సిద్ధాంతాలు పోయి ఇక్కడి నుంచి, లేదంటే.
దయచేసి నా మాట వినండి. ఇది మంచిది కాదు. కీడు జరుగుతుంది. దైవికమైన వాటిని బంధిస్తే మనకు శాపమే తగులుతుంది. అది మనకు వరంలా వచ్చింది. దాన్ని స్వేచ్ఛను హరించకూడదు. అది అడవి తల్లికే సొంతం. దాన్ని బాధ పెట్టకండి.
ఆపరా నువ్వు నీ చిలక పలుకులు. చెప్పిందే ఎన్నిసార్లు చెప్తావు? శాపమో వరమో బండిస్తేనే కదా తెలిసేది. అరే, ఈ వెధవను తరిమి కొట్టండి. ఇక్కడే ఉంటే మన పని పాడు చేస్తున్నాడు.
కొందరు గ్రామస్తులు రుద్రుడిపై దాడి చేయడానికి వస్తారు. వారు కర్రలు పైకెత్తి అతనిని కొట్టబోతారు. రుద్రుడు వాళ్ళని తప్పించుకుంటూ,
నన్ను ఏం చేసినా సరే, నేను బతికుండగా దానిని పట్టుకోనివ్వను.
రుద్రుడు నెమలివైపు పరిగెత్తి వలను లాగుతాడు. గ్రామస్తులు అతనిని ఆపడానికి ప్రయత్నిస్తారు. నెమలి భయంతో మరింత వణుకుతుంది. రుద్రుడు తన ప్రాణాలను పణంగా పెట్టి దానిని విడిపించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తాడు. ఈ గందరగోళంలో నెమలి మరింత భయపడుతుంది. దాని శరీరం నుండి ఒక్క క్షణం కాంతి తగ్గినట్లు అనిపిస్తుంది. దాని చుట్టూ ఉన్న రత్నాలు ఉన్నట్టుండి మెల్లగా రంగుమారి సాదా రాళ్లుగా మారడం మొదలవుతాయి. ఎవరూ అది గమనించరు. రుద్రుడు వలను గట్టిగా లాగి
వదిలేయండి!
నెమలి వల నుండి బయటపడుతుంది. కాని దాని కళ్లల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది. అది రుద్రుడివైపు కృతజ్ఞతగా ఒక్క క్షణం చూసి ఆకాశంలోకి ఎగిరిపోతుంది. గ్రామస్తులందరూ రుద్రుడిని కొట్టడం మొదలుపెడతారు. ఆ గ్రామస్తుల నుండి తప్పించుకుని రుద్రుడు ప్రాణభయంతో అడవిలోకి పారిపోతాడు.
పారిపోనివ్వకండి వాణ్ణి. ఆ నెమలిని మళ్ళీ పట్టుకోవాలి. ఆ వెధవ వల్ల మన అదృష్టం తప్పిపోయింది.
గ్రామస్తులు రుద్రుడిని వెంబడిస్తారు. రుద్రుడు అడవి పొదల్లోకి దూరి వారి కళ్ల ముందు నుండి తప్పించుకుంటాడు. గ్రామస్తుల నుండి తప్పించుకొని కొన్ని రోజుల తర్వాత రుద్రుడు ఒక పెద్ద పట్నం చేరాడు. ఎప్పుడూ రద్దీగా ఉండే సంతలు ఉండే ప్రాంతంలో రుద్రుడు అలసిపోయి ఆకలితో తిరుగుతున్నాడు. అతని బట్టలు చిరిగిపోయాయి. ముఖంపై గాయాలు. అతని మనసంతా ఆ నెమలి గురించే ఆలోచన.
ఆ నెమలి ఎక్కడుందో, క్షేమంగా ఉందో లేదో, నా వల్ల దానికి ఏదైనా ఆపద వచ్చిందా? లేక దాన్ని మళ్ళీ ఎవరైనా బంధించారా? ఇక మళ్ళీ ఊరికి వెళ్ళే అవకాశమే లేదు. ఈ నగరంలో ఎలా బతకాలో కూడా తెలియట్లేదు.
పట్నం చాలా రద్దీగా, కోలాహలంగా ఉంది. ప్రజల అరుపులు, గుర్రపు బండ్ల చప్పుళ్ళు. అకస్మాత్తుగా దూరంగా ఒక అరుపు వినబడుతుంది. రుద్రుడు ఆ అరుపు వైపు చూశాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. అతను చూస్తుండగానే ఆ అపూర్వ నెమలిని కొందరు కిరాయి మనుషులు, వారిలో కొందరు మాధవ్ పంపిన వాళ్ళై ఉండొచ్చు, ఒక గట్టి వలలో బంధించి బలవంతంగా తీసుకెళ్తున్నారు. నెమలి అరుస్తుంది, విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. దాని కళ్ళల్లో భయం.
హ, మళ్ళీ వాళ్ళేనా? ఛీ! ఈసారి నా ప్రాణాలు పోయినా సరే దాన్ని పట్టుకోనివ్వను. దానిని ఎలాగైనా కాపాడాలి. ఎందుకో తెలీదు, అది బాధపడడం చూస్తుంటే నా మనసు కుంగిపోతుంది. దాన్ని కాపాడమని తాపత్రయపడుతోంది.
రుద్రుడు ఏమాత్రం ఆలోచించకుండా, తన గాయాలను, అలసటను లెక్కచేయకుండా ఆ కిరాయి మనుషుల గుంపుపైకి దూకాడు. అతను వారిని అడ్డుకొని నెమలిని విడిపించడానికి ప్రయత్నిస్తాడు.
ఓహో, ఈ నెమలికి స్నేహితుడు కూడా ఉన్నాడా? ఎవర్రా నువ్వు? మా పనిలో కలగజేసుకుంటావా? నిన్ను! ఏయ్, కుర్రోడితో మనకేంటి? వీడిని పక్కకు తోసేయండి. అరే కుర్రోడా, మర్యాదగా పక్కకు తప్పుకో, లేదంటే నీకు చావు మూడింది.
కిరాయి మనుషులు ఆయుధాలతో రుద్రుడిపై దాడి చేశారు. వారు రుద్రుడిని తీవ్రంగా కొడతారు. అతను పడిపోయినా నెమలిని పట్టుకున్న వలను వదలడు. అది ఇచ్చే రత్నాలని ఆ కిరాయి మనుషులు ఏరుకుంటూ ఉంటారు. కాని రుద్రుడు మాత్రం ఆ రత్నాల వైపు కన్నెత్తి కూడా చూడడు. అతని లక్ష్యం కేవలం నెమలిని రక్షించడమే.
ఆ! ఆ! వదిలేయండి దాన్ని. ఆ, దాన్ని బంధించకండి.
అంటూ పక్కనున్న వ్యక్తి నుంచి కత్తి తీసుకొని ఆ నెమలికున్న వలను కోసేస్తాడు. అంతే, ఆ నెమలి ఆ వల నుండి తప్పించుకొని దూరంగా ఆకాశంలోకి ఎగురుతుంది.
కుర్రోడవని చూస్తుంటే మరీ పేటరేగిపోతున్నావు. బతకాలని లేదా? అరే వీడిని చంపేద్దాం, మన దారికి అడ్డు ఉండడు.
అంటూ కిరాయి మనుషులు రుద్రుడిని చంపడానికి తమ ఆయుధాలను పైకి లేపారు. సరిగ్గా అదే సమయంలో రాజభటులు అక్కడికి వచ్చారు. వారి గంభీరమైన ఆహార్యం, ఆయుధాలు చూసి కిరాయి మనుషులు భయపడిపోతారు.
ఆపండి! ఏం జరుగుతోందిక్కడ? ఎవరు మీరు? ఈ కుర్రాడిని ఎందుకు చంపాలని చూస్తున్నారు?
కిరాయి మనుషులు భయపడి పారిపోగా సేనాపతి రుద్రుడిని చూస్తాడు. అతను గాయాలతో, అతని చేతుల్లో నెమలి ఉన్న వలముక్కలు ఉన్నాయి. సేనాపతికి విషయం అర్థమవుతుంది.
ఏయ్, నువ్వెవరు? ఈ నెమలిని ఎందుకు రక్షించాలని చూస్తున్నావు? దీనికి నీకు ఏంటి సంబంధం? రాజుగారికి ఈ విషయం తెలిస్తే నిన్ను చంపేస్తారు.
నెమలిని బంధించకూడదు. ఆ, దాన్ని బాధ పెట్టకూడదు.
అంటూ కళ్ళు తిరిగి మూర్ఛపోతాడు.
రాజుగారి ఆదేశం ప్రకారం ఈ నెమలిని పట్టుకోవాలి. అది ఎంతో మంది మంత్రగాళ్లకు కూడా చిక్కడం లేదు. ఈ కుర్రాడికి ఆ నెమలితో ఏదో బంధం ఉన్నట్టుంది. ఆ నెమలిని పట్టుకోవడానికి వీడు ఉపయోగపడతాడు. ఇతన్ని రాజధానికి తీసుకువెళ్ళండి. గాయాలకు చికిత్స చేయించండి.
రాజభటులు మూర్ఛపోయిన రుద్రుడిని చెక్కమీద వేసుకుని రాజధాని వైపు బయల్దేర్తారు. అప్పుడే రుద్రుడి చేతిలో ఉన్న నెమలీక నెమ్మదిగా కిందికి జారుతుంది. కింద పడగానే అది రత్నంలా మారిపోతుంది. మరుసటి రోజు రాజదర్బార్లో రాజు సింహాసనంపై కూర్చొని ఉంటాడు. అతని ముఖంలో అసంతృప్తి, చిరాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంత్రి, సేనాపతి మరియు ఇతర మంత్రులు, మంత్రగాళ్లు అక్కడే ఉన్నారు. కొందరు మంత్రగాళ్లు నెమలిని బంధించడానికి మంత్రాలను సిద్ధం చేస్తున్నారు.
మంత్రిగారు, ఆ అద్భుతమైన నెమలి ఇప్పటికీ దొరకలేదా? ఎన్ని రోజులు వేచి చూడాలి? నా ప్రజలు దాని రత్నాల కోసం ఎదురుచూస్తున్నారు. కోశాగారం ఖాళీ అవుతోంది. ఆ నెమలి దొరికితే మన రాజ్యంలో సుభిక్షం నెలకొంటుంది.
క్షమించండి మహారాజా, మేము అన్ని రకాల బంధన మంత్రాలను ఉపయోగించాం. రాజ్యంలో ఉన్న గొప్ప గొప్ప మంత్రగాలను రప్పించాం. కానీ ప్రతిసారి ఏదో ఒక రకంగా అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. గట్టి గాలులు వీయటం, అడవి జంతువులు ఊర్లలోకి రావటం, ప్రకృతిలో వింత మార్పులు, ఇలా ఏదో ఒక వింత జరుగుతోంది. అది చాలా శక్తివంతమైనది. బహుశా అది మామూలు నెమలి కాదేమో. దానిని బంధించటం అంత మంచిది కాదు అనిపిస్తోంది ప్రభు.
మీ సూక్తులు నాకు చెప్పొద్దు మంత్రిగారు. నాకు ఆ నెమలి కావాలి. దాన్ని పట్టుకోవడానికి ఒక పథకం కావాలి. మన రాజ్యంలో ఎవరైనా సరే దాన్ని పట్టుకుంటే వారికి బహుమతులు కురిపిస్తామని ప్రకటించండి.
అప్పుడే రాజభటులు రుద్రుడిని లోపలికి తీసుకువస్తారు. అతను ఒళ్లంతా గాయాలతో నీరసంగా ఉన్నాడు. శరీరం సహకరించకపోయినా నడవడానికి ప్రయత్నిస్తూ ముందుకు వస్తున్నాడు. కాని అతని కళ్లల్లో ఒక రకమైన మొండితనం, నెమలిని రక్షించాలనే సంకల్పం స్పష్టంగా కనిపిస్తున్నాయి.
మహారాజా, ఈ యువకుడు నిన్న పట్నంలో ఆ నెమలిని రక్షించడానికి ప్రయత్నించాడు. కిరాయి మనుషుల నుండి దానిని విడిపించాడు.
రాజు రుద్రుడిని పరిశీలనగా చూస్తూ,
ఓహో, ఆ కిరాయి మనుషుల నుండి దానినెందుకు రక్షించావు? నీకేం లాభం? అంటే ఆ నెమలికి నీతో ఏదో బంధం ఉందన్నమాట.
మహారాజా, అది అమాయకమైన జీవి. అది ఎవరికీ హాని చెయ్యదు. అది మా ఊరికి వరంలా వచ్చింది. దాన్ని బంధించడం మహాపాపం. దాన్ని రత్నాల కోసం దాన్ని బంధించడం క్రూరత్వం.
ఇంతలో మంత్రి రాజు దగ్గరకు వచ్చి రాజు చెవిలో గుసగుసగా,
మహారాజా, నాకొక ఉపాయం తట్టింది.
ఈ యువకుడి మాటలు వింటుంటే నెమలి ఇతనికి బాగా దగ్గరైనట్టుంది. బహుశా ఇతన్ని దానికి ఎరగా ఉపయోగిస్తే, నెమలి ఇతనిని రక్షించడానికి వస్తే మనం దానిని సులభంగా బంధించవచ్చు. ఆ తర్వాత ఈ అబ్బాయిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
<laughs> అద్భుతమైన పథకం మంత్రిగారు. ఈ యువకుడిని బంధించండి. ఆ నెమలి తప్పకుండా వీడి కోసం వస్తుంది. అప్పుడు సమయాన్ని చూసి దాన్ని బంధించండి. వీణ్ణి అడ్డం పెట్టుకొని దాని నుండి రత్నాలు వచ్చేలా చేయండి.
వద్దు మహారాజా, దాన్ని బంధించకండి. మీరు చేస్తున్నది అన్యాయం. అది కేవలం రత్నాలనిచ్చే పక్షి కాదు, అది దైవికం.
నోర్మయ్! రాజుగారికి ఎదురు చెప్తే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
రాజభటులు రుద్రుడిని పట్టుకొని ఒక ఇనుప బోనులోకి తోశారు. రుద్రుడు నిస్సహాయంగా చూశాడు. అతని కళ్ళల్లో నెమలి పట్ల ఉన్న ప్రేమ, ఆవేదన, తన వల్ల అది బందీగా మారబోతుందనే భయం స్పష్టంగా కనిపిస్తున్నాయి.
నా వల్ల నెమలికి ఆపద రాకూడదు. దానిని ఎలాగైనా రక్షించాలి. దాని స్వేచ్ఛను హరించకూడదు.
అదే రోజు సాయంత్రం రాజప్రాంగణంలో నెమలిని పట్టుకోవడానికి పెద్ద ఏర్పాటు జరుగుతోంది. రాజు, మంత్రి, సేనాపతి మరియు మంత్రగాళ్లు సిద్ధంగా ఉన్నారు. ప్రాంగణం మధ్యలో రుద్రుడిని బంధించిన ఇనుపబోను ఉంది. అతని చుట్టూ మంత్రగాళ్లు వలయాకారంలో కూర్చొని మంత్రాలను జపిస్తున్నారు. ఆ నెమలిని బంధించడానికి మరొక బోనుని సిద్ధం చేశారు.
ఈ దెబ్బతో ఆ నెమలి నా సొంతమవుతుంది. నేను అఖండ సామ్రాజ్యాన్ని నిర్మిస్తాను. నేనే దానికి చక్రవర్తిని. <laughs>
మంత్రగాల్లారా, సంకల్పంతో మంత్రాలు పఠించండి. మీ శక్తులన్నీ ఉపయోగించండి. ఈసారి అది తప్పించుకోకూడదు. ఈ యువకుడిని ఎరగా వేసి ఆ నెమలిని ఆకర్షించండి.
మంత్రగాళ్లు పెద్దగా మంత్రాలను జపించడం మొదలుపెట్టారు. వారి చేతుల్లోని దండాలు, రాళ్లు మెరవసాగాయి. వారి మంత్రశక్తి ఆకాశంలోకి దూసుకుపోయింది. అప్పుడే దూరంగా ఆకాశంలో అపూర్వ నెమలి కనిపించింది. అది ప్రకాశవంతంగా మెరుస్తూ నెమ్మదిగా ప్రాంగణం వైపు దిగివస్తోంది. అది రుద్రుడి బోనును చూసింది. దాని కళ్ళల్లో ఒక రకమైన ఆందోళన, రుద్రుడి పట్ల ఆప్యాయత కనిపించాయి.
అది వస్తోంది. అందరూ సిద్ధంగా ఉండండి.
సిద్ధం మహారాజా!
మంత్రగాళ్లు మంత్రాలను తీవ్రతరం చేశారు. ఒక అదృశ్య శక్తి నెమలివైపు దూసుకుపోయింది. నెమలి చిక్కుకున్నట్టు అనిపించింది. అది విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అది తన రెక్కలను కొట్టుకుంది. కాని మంత్రశక్తి దాన్ని మరింత బలంగా బంధించింది.
దాని ఈకల మెరుపు మసకబారడం మొదలైంది. నెమలి బాధగా అరుస్తోంది. దాని దైవిక తేజస్సు తగ్గుతోంది. ఆ అదృశ్య శక్తి నెమలిని లాక్కొచ్చి అక్కడున్న బోనులో పడేసేలా చేస్తుంది. అలా బోనులో ఉన్న రుద్రుడు నెమలి బాధను చూసి తట్టుకోలేకపోయాడు. అతని గుండె పగిలిపోయింది. తన వల్ల, తన ప్రాణాల వల్ల ఆ నెమలిని బంధించడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. నెమలి తన నేస్తం, దైవం, వరం. దానిని బందీగా చూడడం కంటే చనిపోవడమే మేలు అని నిర్ణయించుకున్నాడు.
వద్దు! దాన్ని వదిలేయండి. దాన్ని బంధించకండి. నా వల్ల అది బందీగా మారడం కంటే చావడమే మేలు. నేను చనిపోతాను. దాన్ని వదిలేయండి.
రుద్రుడు ఆవేశంతో తనను తాను బోనుకున్న ఇనుప ఊచలకి బలంగా కొట్టుకొని చనిపోవడానికి ప్రయత్నిస్తాడు. అతని తల నుండి రక్తం ధారాళంగా కారుతుంది. అతని శరీరం నొప్పితో బలహీనపడింది. కాని అతని మనసు సంకల్పంతో నిండి ఉంది.
ఏమిటి? చనిపోవాలనుకుంటున్నాడా? ఎంత మొండివాడు! వాణ్ణి ఆపండి! దాన్ని వదిలేయొద్దు! వాడు చస్తే మన పథకం మొత్తం నాశనమవుతుంది.
భటులు రుద్రుడిని ఆపడానికి అతని దగ్గరకు వెళ్ళబోతుండగా సరిగ్గా అదే క్షణంలో ఒక అద్భుతం జరిగింది. రుద్రుడి నిస్వార్థ త్యాగం, నెమలి పట్ల అతని స్వచ్ఛమైన ప్రేమ ఒక మహత్తర శక్తిని మేల్కొల్పాయి. అపూర్వ నెమలి శరీరంలో నుండి ఒక ప్రకాశవంతమైన దివ్యమైన కాంతి వెలువడింది. అది కేవలం మెరుపు కాదు, ఒక వెచ్చని, శక్తివంతమైన తేజస్సు. దానిపై ఉన్న బంధన మంత్రాలు, బలమైన ఉచ్చులు ఒక్కసారిగా తెగిపోయాయి. నెమలి సంకెళ్ళు తెంచుకొని ఒక దైవిక శక్తితో గట్టిగా అరిచింది. ఆ అరుపు సకల ప్రాణకోటిని మేల్కొల్పే ఒక దైవిక శంఖంలా ప్రాంగణంలో ప్రతిధ్వనించింది. అదే సమయంలో నెమలి చుట్టూ ఉన్న రత్నాలు మరియు అక్కడి రాజప్రాంగణంలో ఎక్కడైనా నిల్వ ఉన్న రత్నాలు, బంగారు వస్తువులు ఉన్నట్టుండి మెల్లగా రంగుమారి సాదా రాళ్లుగా మారడం మొదలయ్యాయి. రాజు, మంత్రి, సేనాపతి ఆశ్చర్యంగా చూస్తారు. వారికి ఏం జరుగుతుందో అర్థం కాదు. నెమలికి ఎవరైనా హాని తలపెట్టాలని చూసినా, భయపెట్టాలని చూసినా అది తన దగ్గర్లో ఉన్న అన్ని బంగారం, రత్నాలను తిరిగి పనికిరాని రాళ్లుగా మార్చగలదు. అది తెలియక దానిని బంధించే ప్రయత్నం చేశారు.
ఏమిటిది? రత్నాలు రాళ్లుగా మారాయా? బంగారం కూడానా?
మహారాజా, నాకేమీ అర్థం కావడం లేదు. ఇదెలా సాధ్యం?
ఆ నెమలి శక్తి అక్కడున్న రాజు, మంత్రి, సేనాపతి, మంత్రగాళ్లందరినీ తీవ్రంగా ప్రభావితం చేసింది.
వారి మనసులు గందరగోళమయ్యాయి. మంత్రగాళ్లు తమ మంత్రశక్తిని కోల్పోయి నేలకొరిగారు. రాజు, మంత్రి, సేనాపతి భయంతో అరచి ప్రాణభయంతో అక్కడి నుండి పారిపోయారు. కొందరు అక్కడే స్పృహ కోల్పోయారు. రాజప్రాంగణం ఒక్కసారిగా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా మారింది. నెమలి దివ్య తేజస్సుతో అక్కడ నిలిచి ఉంది. నెమలి నెమ్మదిగా రుద్రుడి బోను దగ్గరకు వచ్చింది. దాని కళ్లల్లో అపారమైన ప్రేమ, కరుణ. అది తన అందమైన నోటితో మెల్లగా రుద్రుడు ఉన్న బోను ఊచలు కొరకగా మొత్తం ముక్కలుగా ఊడిపోయాయి. బోనులో రుద్రుడు స్పృహ కోల్పోయి లోపల పడి ఉన్నాడు.
రుద్రా, నీ త్యాగం నన్ను సంతోషపెట్టింది. నీవు ఈ పరీక్షలో నెగ్గావు. నీ త్యాగమే నిన్ను నిజమైన వీరుణ్ణి చేసింది.
ఆ మాటలకి రుద్రుడు మెల్లగా కళ్ళు తెరిచాడు. అతని కళ్ల ముందు ఒక అద్భుతమైన దృశ్యం. నెమలి నెమ్మదిగా మానవరూపం ధరించింది. ఆమె ఒక అందమైన దేవతలా కనిపిస్తుంది. ఆమె చుట్టూ ఒక పవిత్రమైన బంగారు తేజస్సు వెలువడుతోంది. ఆమె జుట్టు అటవీ తీగలలా, కళ్ళు పచ్చని ఆకులలా, పెదవులు గులాబీ పువ్వులలా ఉన్నాయి. ఆమె నుండి ఒక సువాసన వస్తోంది.
ఆ! నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా? ఇది కలా? నిజమా? ఎవరు నువ్వు?
అవును రుద్రా, నేను అపూర్వని. ఈ అడవికి వనదేవతను. నిన్ను పరీక్షించడానికే ఈ నెమలి రూపంలో వచ్చాను. నా లక్ష్యం కేవలం రత్నాలను సృష్టించడమే కాదు, అంతకంటే గొప్పది. ఈ అడవికి ఒక నిజమైన రక్షకుడు కావాలి. అది నువ్వే.
ఆ! పరీక్ష? నన్నెందుకు పరీక్షించారు? నేను ఒక సామాన్య ఆవును కాసుకునేవాణ్ణి కదా! నాకు ఏ శక్తులు లేవు.
నువ్వు సామాన్యుడివి కాదు రుద్రా. నీ పూర్వీకులు ఈ అడవికి సంరక్షకులు. వారు తరతరాలుగా ఈ అడవిని, ప్రకృతిని కాపాడుతూ వచ్చారు. వనదేవతలైన మాకు, మానవులకు వారధిగా నిలిచారు. కాలక్రమేణా నీ వంశీయులు తమ శక్తులను కోల్పోయి ప్రకృతితో దూరం పెరిగి సాధారణ మానవులుగా మారారు. నీవు వారి వంశంలో చివరివాడివి. నీకు తెలియకుండానే నీలో పురాతన అటవీ సంరక్షక శక్తులు నిగూఢమై ఉన్నాయి. ఆ శక్తులు మేల్కోవడానికి ఒక స్వచ్ఛమైన హృదయం, నిస్వార్థమైన త్యాగం అవసరం. అవే నేను నీలో చూశాను. నీవు రత్నాల కోసం ఆశపడలేదు. నా స్వేచ్ఛను కోరుకున్నావు. అదే నిన్ను నిజమైన వీరుడిని చేసింది.
వనదేవత ఇలా చెప్పి రుద్ర గాయాలన్నీ మాయం చేసి తనను ఆశీర్వదించి అతనికి తన పూర్వీకుల శక్తులను ప్రసాదిస్తుంది. దాంతో అతను అత్యంత బలశాలిగా మారతాడు. ఆ వనదేవత అతన్ని అడవికి రక్షకుడిగా నియమించింది. అలా రుద్ర అడవిని సంరక్షిస్తూ నిజమైన రక్షకుడిగా మారాడు.